బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. ఏపీపై తుఫాను ప్రభావం ఉండదని వాతావరణ శాఖ వెల్లడించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా బలపడుతోంది. నేటికి వాయుగుండం తుఫానుగా మారనుంది. ఈ తుఫాన్కి రెమాల్గా పేరు పెట్టారు. ఈరోజు సాయంత్రానికి తీవ్ర తుఫానుగా మారనున్నట్టు వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. ఇక ఆదివారం మే ఇరవై ఆరో తేదీన అర్ధరాత్రి బెంగాల్ బంగ్లాదేశ్ మధ్య తీవ్ర తుఫాను తీరం దాటుతుంది. వాతావరణ శాఖ అధికారులు కీలక ప్రకటన చేశారు. తీరం దాటే సమయంలో గంటకి తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఈశాన్య రాష్ట్రాలకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. అలాగే ఉత్తర ఒడిశా, బెంగాల్, మిజోరాం, త్రిపుర, మణిపూర్పై తుఫాను ఎఫెక్ట్ బాగా ఉంటుంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ నాలుగు రోజుల వరకు తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తోంది. మధ్య బంగాళాఖాతంలో సముద్రం ఆటుపోట్లకు గురయ్యే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దంటున్నారు. ఇక అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. తుఫాను ప్రభావం రాష్ట్రంపై ఉండదని, అత్యధిక ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని కూడా వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు, తుఫాను ప్రభావంతో ఋతుపవనాలు కూడా వేగంగా కదులుతున్నాయి. నైరుతి ఋతుపవనాలు శ్రీలంక వరకు విస్తరించాయి. ఇక ఏపీపై తుఫాను ప్రభావం గురించి చూస్తే ఏపీ వ్యాప్తంగా మూడు రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు జిల్లాల్లో ఈరోజు అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇక విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, కోనసీమ, తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, తిరుపతి, సత్యసాయి జిల్లాలు, అలాగే వైఎస్ఆర్ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రోజుకు సంబంధించింది ఎలా ఉంది, ఇక రేపు చూద్దాం. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలు, అలాగే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు ఉదయం నుంచి కురిసే అవకాశం ఉంది. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే భారీ వర్షం కురిసింది నిన్న. జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. గన్నవరం, అమలాపురం, అంబాజీపేట, అయినవిల్లి, అల్లవరం, ఉప్పలగుప్తంతో పాటు పలు మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. కుండపోత వర్షానికి రోడ్లు కూడా జలమయమయ్యాయి. సముద్ర తీరంలో భీకర ఈదురుగాలులు వీస్తున్నాయి. ఏపీ వ్యాప్తంగా మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం ఏపీకి లేనట్టనే చెప్పుకోవచ్చు.